BNBTV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక చిన్న విషయం చెప్పాలి. మత్స్యకారులు అంటే చేపలు వేట పట్టేవాళ్ళు, వేటకెళ్ళేవాళ్ళు. వీళ్ళు సహజంగా సముద్రాల్లో చేపల వేటకు వెళ్తారు. వాళ్ళ జీవితాల్ని ఫలంగా పెట్టి వాళ్ళ కులదైవం అయిన గంగమ్మని దర్శనం చేసుకొని ద దండాలు పెట్టుకొని, అమ్మా తల్లి మేము క్షేమంగా వచ్చి మా ఆలుబిడ్డలను చూసుకోవాలి, మా వేట పెద్దగా జరగాలని పెట్టుకోరు, మేము క్షేమంగా వచ్చి మా ఆలుబిడ్డలను చూసుకోవాలి అని పెట్టుకుంటారు. సహజంగా వారం లేదా నెలైనా పడుతుంది వాళ్ళకు వేట అంటే ఆట. జీవితాన్ని చల్లగాటంగా పెట్టి పల పలంగా పెట్టి ఆట ఆడతారు, వేట ఆడతారు అని కొంతమందికి వేట సరదా, కొంతమందికి జీవనాధారం, జీవన వృత్తి ఈ వేట. అయితే సహజంగా ఇది పక్కన పెట్టేద్దాం. ఈ వేటకి వెళ్ళేటప్పుడు సహజంగా చాలా వరకు వింత వింత వస్తువులు, వింత వింత జీవరాశులు, చేపలు అలాంటివి దొరుకుతూ ఉంటాయి. ఇదే పదంగా రాజస్థాన్లో ఒక ప్రాంతానికి చే చేరుకుంటారు. చేరుకుంటే ఆ ప్రాంతంలో వేట ఆడితే ఎప్పుడు కూడా ఏదో ఒక విలువైన వస్తువులు దొరుకుతాయట. ఒక ఎప్పటిలాగే ఒక మత్స్యకారుడు తన వలని వేశాడు, నీటిలో వేశాడు. వేసిన చాలాసేపటికి వల బరువెక్కిపోయింది. వలని తాను వల్ల కావటల లాగటానికి ఏం చేయాలి? తోటి మత్స్యకారులందరినీ పిలిచి, తోటి బోట్లను పిలిచి, ఏదో విలువైన వస్తువు దొరికింది నాకు, ఎంతో విలువైనది, నా వల్ల కావట్లేదు, రండి రండి సోదరా రండి అని అందరినీ పిలిచారు. పిలిచి చూస్తే అత్యంత విలువైన మరకట శివలింగం ఒకటి బయటపడింది. దరిదాపుగా పది మంది రెండు బోట్ల మీద లాక్కొచ్చారు. ఆ ఆ శివలింగం ఒక బరువుని చూడ్డానికి సుమారు ఐదు నుండి ఆరు అడుగులు ఉంటుంది. కానీ లావు కూడా పెద్ద లావేం లేదు, సుమారు మూడు అడుగులు లావు కైవరం. కానీ ఆ శివలింగాన్ని బయటకు తేవటం బ్రహ్మ ప్రళయమైందనుకోండి. ఆ సన్నివేశంలో మనం లేము కాబట్టి మనకు తెలియదు, కానీ ఆ కష్టం ఎవరు పడలేరట. అంత కష్టపడి సుమారు మూడు రోజులు పడిందంట కష్టం శివలింగాన్ని బయటికి తేవటానికి, ఒడ్డుకు చేర్చటానికి మూడు రోజులు టైం పట్టిందంట. అంత బలవంతముగా, అంత ఇబ్బందిగా, అంత ప్రేమగా, అంత గౌరవంగా ఆ లింగాకారాన్ని బయటకు తీసుకొచ్చారు. చూశారు, ఒక్కొక్క వస్తువు, ఒక్కొక్క జీవితాన్ని, ఒక్కొక్క పని తను ఊహించని జరుగుతూ ఉంటాయి. అదే విధిరాత, వింతం నాటకం, జీవితంలో వింత నాటకం. ఇలా రేపు రాబోయే ఎలక్షన్లో ఎవరి జీవితాలను ఏం చేస్తుందో తెలియదు. ఐదు ఏళ్ల పాటు ప్రజలు జీవితాలను ఆడుకుండే మహాయోగి, మహానటుడు, మహామేధావి ఎవరు వస్తారో తెలియదు. అదే తెలుసుకోవాలి. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching our channel. Subscribe చేయండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you.